Giving me this opportunity. And uh, the tiger is ready to roar. Triple R.
అనిత గారు మాట్లాడాక ఇంక అందరూ పిల్లులే. ఇంత చక్కటి కార్యక్రమం ఈరోజు నిర్వహించిన ప్రసాద్ గారు, వారి సోదరులు అందరికీ, ముఖ్యంగా వారికి నా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఒక సినిమా పాట ఉంది, నారాయణ రెడ్డి గారు రాసింది, పుట్టినరోజు పండగే అందరికీ, మరి పుట్టేది ఎందుకో తెలిసేది అందరికీ. అది తెలుసుకున్న ప్రసాద్ గారికి, మరి ఆయనకి ఇందాక అనిత గారు చెప్పినట్టు చేయూతను అందిస్తున్న వారి శ్రీమతి గారికి, అందరికీ కూడా వారి సోదరులు. ఎందుకంటే మన జేబులో ఒక రెండు వందల రూపాయల కాగితం, రెండు వందలు ఉంటే ఒకటి కొత్త కాగితం, ఒకటి పాత కాగితం ఉంటే ఒక వంద ఇవ్వాల్సి వస్తే ముందు పాత కాగితం ఇస్తాం. అది హ్యూమన్ సైకాలజీ. మరి ఇవాళ సుమారు ఒక కోటి రూపాయలు ఈయన మంచి మంచి కార్యక్రమాలకి, ఇంకా వారు సెలెక్ట్ చేసుకున్న ఆ పర్సన్స్ని కూడా నిజంగా ఏరి కోరి, మామూలుగా ఇలాంటి అవార్డులు చాలామంది ఆ సినిమా వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి ఇస్తూ ఉంటారు. కానీ నిజంగా సామాజిక సమాజంలో సేవ చేస్తున్న వారిని ఇక్కడ చూసాం ఎంతోమందిని, వారిని ఎంపిక చేసుకొని మరి వారికి అవార్డులు ఇంతమంది మధ్యలో ప్రకటించటం, అలాగే మరి యొక్క ఫిజికల్లీ ఛాలెంజ్డ్ వారిని ఎంకరేజ్ చేస్తూ వారితో అద్భుతమైన నాట్యం మరి డాన్సెస్ చేయించటం, మరి నిజంగా ఫిజికల్లీ ఛాలెంజ్డ్ వాళ్ళ మేమా అనే ఆలోచన మాకు కలిగే విధంగా మరి అద్భుతమైన కార్యక్రమాలతో పాటు మరి ఆయన ఇటువంటి పుట్టినరోజులు నిండు నూరేళ్ళు, ఇటువంటి వాళ్ళు నిండు నూరేళ్ళు ఉండాలి. సమాజానికి భారమైన వాళ్ళు చాలామంది ఉన్నాం, కానీ ఇటువంటి వాళ్ళు నిండు నూరేళ్ళు ఉండాలని, మరింత వైభవంగా జరుపుకోవాలని, కీప్ లవింగ్ మోర్ అని ఇప్పుడు మా అనిత గారు చెప్పింది. We all must keep loving Mister Prasad more and more అని నేను చెప్తూ, ఇటువంటి మంచి కార్యక్రమాలు అలాగే ప్రతి సంవత్సరం ప్రతిభ గల వారిని ఏ రికమెండేషన్ లేకుండా గుర్తించి వారిని గౌరవించటం అనే ఈ గొప్ప సాంప్రదాయాన్ని వారి కుటుంబం కంటిన్యూస్గా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంత గొప్ప కార్యక్రమంలో నేను ఒక భాగం అవ్వటానికి మరి నన్ను ఇక్కడికి ఆహ్వానించిన కళ్యాణ్ ఇంకా ఇతర మిత్రులందరికీ కూడా మరొక్కసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, keep doing great work sir, God will be with you. దేవుడితో పాటు మనుషులందరూ కూడా మీతో ఉంటారు. Thank you very much.
Thank you sir, thank you so much. And one last donation, అనిత గారిని వేదిక పైన ఉండాల్సిందిగా కోరుతున్నాను. One last donation for today. Let me welcome all our ladies from the family. అందరినీ ఒక్కసారి మరో వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఝాన్సీ గారు, లావణ్య గారు, సుచిత్ర గారు, సౌజన్య గారు, దేవమణి గారు మళ్ళీ మాట్లాడిన తర్వాత సేవారత్న అవార్డ్స్ అందజేయడం జరుగుతుంది. సార్ ఇక్కడి నుంచి మాట్లాడతారా? పోనీ గురుతుల్యులు శ్రీ మాగంటి మురళీమోహన్ గారు.
అందరికీ నమస్కారం అండి. నేను ఇదివరలో చాలా ఫంక్షన్స్కి, ఇలాంటి ఫంక్షన్స్కి వెళ్ళాను. కానీ ఈరోజు ఈ ఫంక్షన్ చూస్తుంటే హృదయం ఎంత స్పందించిందో చెప్పడానికి వీల్లేదు. సంఘంలో వెనకబడి ఉన్న వాళ్ళనే కాకుండా mentally retarded people, visually handicapped people, physically handicapped people, ఇలాంటి వాళ్ళందరినీ కూడా ఈ వేదిక మీదకి తీసుకొచ్చి ఫ్యాషన్ పెరేడ్ అంటే ఇదివరకు కొంతమంది సుందరాంగులను మాత్రమే చూపించేవారు. వాళ్ళు మాత్రమే కాదు ఈ సమాజంలో ఉన్నది, ఎంతోమంది ఉన్నారు. వాళ్ళకి ఆ యొక్కని కూడా తీసుకురావాలి అనే ఒక మంచి ఆలోచనతోటి ఇవాళ ప్రసాద్ గారు ఆయన పుట్టినరోజు సందర్భంగా ఇంత మంచి కార్యక్రమం చేసి మమ్మల్ని అందరినీ కూడా ఆనందపరిచారు. వారికి మనస్ఫూర్తిగా భగవంతుడు ఆయురాగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని, ఇలాగే మరిన్ని మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ సమాజంలో వెనకబడి ఉన్న ప్రతి పేదవాడిని కూడా మీరు వారిని అభినందించాలి, వాళ్ళకి చేయాలి. ఎందుకంటే సంపాదన చాలామంది సంపాదిస్తారు, కానీ ఆ సంపాదన సద్వినియోగం చేసేవాళ్ళు, సమాజం కోసం ఉపయోగపడేటట్టుగా చేసేవాళ్ళు కొద్దిమంది మాత్రమే ఉంటారు. అలాంటి కొద్ది మందిలో వాళ్ళ కళామందిర్ ప్రసాద్ గారు, కళ్యాణ్ గారు, ఇంకా మిగిలిన వారి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఇందాక ఇక్కడికి వచ్చే ముందే మా అమ్మాయి అమెరికాలో ఉంటుంది. అమెరికా ఫోన్ చేసి ఇట్లా ఫోన్లో మాట్లాడేటప్పుడు ఇట్లా కళామందిర్ వాళ్ళ ఫంక్షన్ ఉందమ్మా, దానికి పెడుతున్నామండి అంటే, మా అమ్మాయి పెళ్ళికి అక్కడే కొన్నాం కదా నాన్నగారు అని చెప్పింది. వాళ్ళు ఏ ఇంట్లో ఎక్కడ ఏ ఫంక్షన్ జరిగినా కళామందిర్ షాప్కి వెళ్లకుండా, అక్కడ షాప్ చీరలు కొనకుండా ఏ పెళ్ళి జరగదు అని అంటే అతిశయోక్తి కాదు.
చాలా కొద్ది కాలంలో ఇంత మంచి బిజినెస్ చేశారు. మా రాజమండ్రిలో కూడా మీ కేఎల్ఎం షోరూమ్, అద్భుతమైన షోరూమ్ ఓపెనింగ్ కూడా మేము వెళ్ళటం జరిగింది ఆ రోజున. ఇంత మంచి కార్యక్రమం చేస్తాం, ఎందుకంటే సేవ కోసం మీరు ఎన్నో రకాలుగా చేస్తున్నటువంటి వ్యక్తులు మీరు అందరూ కూడా. ఇంకా మీ బిజినెస్ అభివృద్ధి చెందాలని, ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో ఎన్నో మరెన్నో చేయాలని, అట్టడుగున ఉన్నటువంటి మరి పేదవాళ్ళందరికీ కూడా సరి అయిన సహాయం అందజేయాలని కోరుతున్నా. ముఖ్యంగా చేనేత కార్మికులకి ఇందాక మీరు చేసింది చూస్తే చాలా సంతోషం వేసింది. ఇవాళ చాలా కష్టాల్లో ఉండి వాళ్ళ విద్యని ప్రదర్శించడానికి కూడా అవకాశం లేనటువంటి చేనేత కార్మికులకి అందరికీ కూడా మీరు ఎంతో పని అప్పచెప్పడమే కాకుండా వాళ్ళ పనితనంతో మంచి మంచి చీరలు, చేనేత చీరలు తయారు చేయించి ఆ చీరలు కూడా ఇవాళ రోజున దేశ విదేశాలకి మీరు పంపించగలుగుతున్నారంటే అది చాలా గొప్పతనం. ఇలాంటి మంచి కార్యక్రమాలు చూసి ఇక్కడ మీ అందరితో కలిసి కొంతసేపు ఒక ఆనందం ఓ పక్కన, అయ్యో పాపం అనే బాధ ఓ పక్కన, ఇలా అనేక భావాలతో ఈ రోజున ఈ ఫంక్షన్కి రావడం జరిగింది. రాజకీయ నాయకులు వచ్చారు, సినిమా రంగం నుంచి ఎంతో మంది వచ్చారు, దర్శకులు వచ్చారు, నటీనటులు వచ్చారు. అందరూ కూడా ఇంతమంది వచ్చారు, ఇంత కార్యక్రమం ఇంత ఘనంగా జరిగింది అంటే ఆ ఖ్యాతి కళామందిరికి మాత్రమే దక్కింది అని చెప్పి ఆరు ఆరోగ్యైశ్వర్యాలతో ఇంకా అద్భుతమైన బిజినెస్ చేస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
Thank you sir. అత్యంత ముఖ్యమైన ఘట్టం, ప్రతి సంవత్సరం ఒక జాతీయ స్థాయి అవార్డుని కళామందిర్ ఫౌండేషన్ అందిస్తుంది. ప్రతి సంవత్సరం ఐదుగురు వ్యక్తులు దేశవ్యాప్తంగా చేస్తున్నటువంటి సేవకి గుర్తింపుగా ఈ జాతీయ అవార్డుని సేవారత్న అనే పేరుతోటి అందించడం జరుగుతోంది. మరి ఈ సంవత్సరం సేవారత్న అవార్డ్స్ ఏ ఐదుగురు అందుకుంటున్నారో మనం మరి కాసేపట్లో చూడబోతున్నాం. ఈ సేవారత్న అవార్డ్స్ ని అందించడానికి వేదికపైకి మా ముఖ్య అతిథుల్ని విచ్చేయాల్సిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాను. మాన్య మంత్రివర్యులు తెలంగాణ శ్రీ పొన్నం ప్రభాకర్ గారు, Minister of Transport, B C Welfare from Telangana రాష్ట్రం, వారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. వారితో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోమ్ అఫైర్స్ మంత్రి గారు శ్రీమతి అనిత గారు మనతో ఉన్నారు. మాన్య మంత్రివర్యుల్ని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఇక శ్రీ గంటా శ్రీనివాసరావు గారు, సార్ మిమ్మల్ని మేము కుటుంబ సభ్యులనే అనుకుంటాం సార్, మీరు మాలో ఒకరని భావిస్తాం, అందుకే కొంత చనువు కూడా తీసుకుంటాం. శ్రీ గంటా శ్రీనివాసరావు గారు శాసనసభ్యులు భీమిలి, అలాగే వేదికపైకి రావాల్సిందిగా శ్రీ చింతమనేని ప్రభాకర్ గారు శాసనసభ్యులు దెందులూరు ఆంధ్రప్రదేశ్. అండ్ మరొక సెన్సేషన్ వేదికపైకి రాబోతున్నారు. గట్టిగా చప్పట్లతోటి మా అతిథులందరికీ స్వాగతం పలకాల్సిందిగా కోరుతున్నాను. శ్రీ ట్రిపుల్ ఆర్ గర్జిస్తూ మన ముందుకు వస్తోంది సింహం ఆర్ఆర్ఆర్ శ్రీ కనుమూరు రఘురామకృష్ణరాజు గారు వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాను.
సో వేదిక పైన ఉన్న అందరూ కూడా సినీ, రాజకీయ, వ్యాపార నిష్ణాతులే. వారి చేతుల మీదుగా ఈ రోజు మనం అవార్డ్స్ ని అందజేస్తాం. వారితో పాటు కళామందిర్ ఫౌండేషన్ కి వెన్నెముక, ఈ కార్యక్రమాలన్నిటికీ.